హాయ్ అందరికీ, welcome to crunchy Ruchulu. Restaurant style crispy and tasty gobi sixty ఫైవ్ని ఇంట్లోనే సింపుల్గా క్విక్గా రెడీ చేసుకోవచ్చు. దీనికోసం క్యాలీఫ్లవర్ని తీసుకొని ఈ విధంగా మీడియం సైజ్ ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. వీటిని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి స్టవ్ పైన పెట్టుకొని కొద్దిగా సాల్ట్ని కొద్దిగా పసుపుని వేసుకొని ఇలా రెండు మూడు పొంగులు వచ్చేంత వరకు ఉడికించుకొని ఒక స్ట్రైనర్లోకి వేసుకొని వాటర్ మొత్తాన్ని వడగట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి మూడు టేబుల్ స్పూన్ల వరకు మైదా పిండిని, ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ని, ఒక టీ స్పూన్ కారంని, హాఫ్ స్పూన్ సాల్ట్ని, అలాగే హాఫ్ స్పూన్ ధనియాల పొడిని, కొద్దిగా గరం మసాలాని, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని, చిటికెడు వంట సోడాని కూడా వేసుకొని ఒక స్పూన్ ఆయిల్ని కూడా వేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత చిటికెడు ఫుడ్ కలర్ని కూడా వేసుకోవచ్చు. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్ అండి, ఇష్టమైతేనే వేసుకోవచ్చు. తర్వాత వాటర్ని వేసుకొని ఇలా ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత ఉడికించుకున్న క్యాలీఫ్లవర్ ముక్కల్ని కూడా ఇందులో వేసుకొని ఈ పిండి మొత్తం క్యాలీఫ్లవర్స్కి బాగా పట్టే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ని హీట్ చేసుకొని కలిపి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ని విడివిడిగా వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని రెండు వైపులా టర్న్ చేసుకుంటూ క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే క్రిస్పీగా టేస్టీగా రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లోనే గోబీ సిక్స్టీ ఫైవ్ని ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఈ gobi 65 పప్పు అన్నంలోకి అయినా సాంబార్ రైస్లోకైనా సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఇలాంటి మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.